శ్రీమాత్రే నమః. రేపు వినాయక చవితి కదా, ఈ రోజే విగ్రహం తెచ్చుకోవచ్చా? అలాగే పూజ ఎప్పుడు మొదలు పెట్టాలి? గణపతి తర్పణాలు ఎప్పుడు వదలాలి? ఎవరు వదలాలి? ఇవన్నీ అడుగుతున్నారు. వీటన్నిటికీ సమాధానం ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినాయక చవితి రోజున పూజ మీరు ఎప్పుడు మొదలు పెట్టినా పర్వాలేదు. అంటే బ్రాహ్మీ ముహూర్తం సమయాన్ని మొదలు పెట్టుకుని 11 గంటల లోపు ఎప్పుడు మీరు పూర్తి చేసేసుకున్నా పర్వాలేదు, మరీ మిట్ట మధ్యాహ్నం కాకుండా. అలానే మరి ఎటువంటి వినాయకుడి విగ్రహం తెచ్చుకోవాలి? కుడివైపు తొండం తిరిగి ఉన్నది తెచ్చుకోవాలా, లేదు అంటే ఎడం వైపు ఉన్నది తెచ్చుకోవాలా అని అడుగుతున్నారు. ఎటువైపు ఉన్నదైనా సరే తెచ్చుకోవచ్చు, కాకపోతే వినాయకుడిది మాత్రమే తెచ్చుకోండి. ఇప్పుడు రకరకాల వినాయకుళ్ళు వచ్చేస్తున్నారు కాబట్టి అలాంటి వినాయకుళ్ళు కాకుండా శాస్త్రీయంగా ఉండే వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోండి. అది కూడా మట్టి విగ్రహాన్ని తెచ్చుకోండి. సరే, మరి ముందు రోజే వినాయకుడిని తెచ్చుకోకూడదట కదా, ఇంట్లో తెచ్చి పెట్టుకుని ఉంటే అది నిద్రించినట్లంట కదా, నిజమేనా అని అడుగుతున్నారు. ప్రాణప్రతిష్ఠ మనం ఏం చేయలేదు కదా, ప్రాణప్రతిష్ఠ చేయనంత వరకు మీరు ఎప్పుడు తెచ్చుకున్నా పర్వాలేదు. ఆ మాటకొస్తే షాపుల్లో ఎప్పుడు తయారు చేసి ఉంటారు చెప్పండి? ఆ విగ్రహాలన్నీ 10 రోజుల ముందు, 15 రోజుల ముందే కదా తయారు చేస్తారు. మన కోసం ఆ రోజు పొద్దున్నే వినాయకుడి విగ్రహాలను తయారు చేయరు కదా. కాబట్టి మీరు ఇంట్లో తెచ్చి పెట్టుకున్న ముందు రోజు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే గణపతి తర్పణాలు చెప్తున్నారు. గణపతి తర్పణాలు ఎవరు వదలాలి అని అడుగుతున్నారు. గణపతి తర్పణాలు ఎవరు వదలాల్సిన అవసరం లేదు. దానికి కొంతమందికి మాత్రమే అవి చేసుకోవాలని ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ఈ వినాయక చవితి రోజునేమి గణపతి తర్పణాలు అవేం వదలరు. కాబట్టి హాయిగా చక్కగా మీరు ప్రశాంతంగా ఎటువంటి అనుమానాలు లేకుండా గణపతి తర్పణాలు వదలలేకపోయామని బాధపడకుండా పూజ చేసుకోండి, సరిపోతుంది. మరి వినాయక చవితి పూజా విధానం ఎలాగా అని అడుగుతారు. ఇన్ని సంవత్సరాల బట్టి మనం వినాయక చవితి చేసుకుంటున్నాం కదా, బయట చక్కగా మీకు వినాయక వ్రతకల్పం పుస్తకం దొరుకుతుంది, దాన్ని తెచ్చుకోండి. తెచ్చుకుని తెలుగు చదవడం వస్తే చాలు. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, 6వ తరగతి చదివే పిల్లలు కానీ 7వ తరగతి చదివే పిల్లలు కానీ, మనకి రాకపోతే వాళ్ళ చేత చదివిస్తూ మీరు పూజ చేయించుకోండి. లేదు అంటే మీకు అర్చకులు కానీ ఎవరైనా పూజ చేయించే బ్రహ్మగారి కానీ దొరికారు అని అనుకోండి, చక్కగా వాళ్ళని పిలిపించి వాళ్ళతోటి వినాయక వ్రతం చేయించుకుని వాళ్ళకి దక్షిణ ఇచ్చి పంపించండి. మీరు మీ ఇంట్లో వ్రతం చేసుకున్న సాయంత్రం అయ్యేటప్పటికి ఏం చేస్తారు అంటే ఏ దేవాలయానికో లేదు అంటే ఎక్కడికైనా వెళ్ళి మీకు అర్చకులు కనిపిస్తే, పండితులు కనిపిస్తే, సద్బ్రాహ్మణులు కనిపిస్తే అంటే మీరు ప్రయత్నపూర్వకంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి దక్షిణని సమర్పణ చేసి వాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఎప్పుడైనా సరే వేద పండితులకి మీరు ఏదైతే సత్కారం చేస్తారో అది మిమ్మల్ని జీవితాంతం కాపాడుతూ ఉంటుంది. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఈ ముముక్షు భవనం గురించి నేను ఎందుకు మాట్లాడుతూ ఉంటాను, మాస శివరాత్రి గురించి నేను ఎందుకు చెప్తూ ఉంటాను అనుకుంటున్నారు? ప్రతి నెల మాస శివరాత్రికి మీరు అభిషేకం చేయించుకుంటారు కదా, మీరు ఏదైతే ద్రవ్యాన్ని ఇచ్చారో ఆ ద్రవ్యం మాస శివరాత్రి రోజు అభిషేకం చేయటానికి మాత్రమే కాదు, అక్కడ వేద పండితులకి, అలానే రుద్రహోమం చేయటానికి, మృత్యుంజయ హోమం చేయటానికి, ప్రతి నెల మాస శివరాత్రికి మీరు అందరూ ఎవరైతే ద్రవ్యం పంపించారో ఆ ద్రవ్యాన్ని అభిషేకానికి మాత్రమే కాదు, ఇలాంటి సత్కార్యాలకు ఉపయోగిస్తారు. ఇలా సత్కార్యాలకు ఉపయోగించారు అని అనుకోండి, ఏమవుతుంది? మన కర్మ కరుగుతుంది. మన కర్మ కరగాలి అంటే మనం కష్టించి పనిచేసిన ద్రవ్యం ఏదైనా ఒక మంచి పనికి వెళ్ళాలన్నమాట. అలా మంచి పనికి మనం సమర్పణ చేశాము అని అనుకోండి, మన కర్మ కరిగిపోతుంది. చాలా మంది అంటారు, మేము దానం చేశాము, మేము ధర్మం చేశాము అంటారు. దానం చేశాము అనే భావన, ధర్మం చేసాము అనే భావన మీలో ఉంటే మీరు చేసింది ఎప్పటికీ సత్ఫలితాన్ని ఇవ్వదు. మీరు నేను కాబట్టి దానం చేశాను, నేను కాబట్టి ఇంత ద్రవ్యాన్ని ఇచ్చాను అని అనుకుంటారు. అలా అనుకోకుండా సమర్పణ భావంతో చేయండి. మీరు ఎప్పుడైతే సమర్పణ భావంతో చేస్తారో ఆ సమర్పణ భావంతో చేసిన దానికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఎప్పుడు విగ్రహాన్ని కదపాలి అని అడుగుతారు. ఆ రోజు సాయంత్రం కదిపేయచ్చా, లేదు అంటే మరి ఇంకెప్పుడు కదపాలి అని అడుగుతారు. చాలా మంది ఏం చేస్తారంటే పొద్దున పూజ చేసేసిన తర్వాత సాయంత్రం కూడా పూజ చేసి అప్పుడే వినాయకుడి విగ్రహాన్ని కాస్త కదిపేస్తారు. కొంతమంది ఏం చేస్తారు అంటే మూడో రోజున వినాయకుడిని కదుపుతారనమాట. అది మీ ఇంటి సంప్రదాయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీ ఇంట్లో ఆచారాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి చేసుకోండి. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా సరే మన ఇంటి ఆచారాన్ని బట్టి చేసుకుంటే చాలా మంచిది, ఏ గొడవలు ఉండవు. అలాగే మరి మాకు ఆనవాయితీ లేదు వినాయక చవితి చేసుకోవడం, మేము కొత్తగా ప్రారంభిస్తున్నాం, మరి చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. పూజించేది వినాయకుడినే కదా, విఘ్నాలు రాకుండా చేసే ఆయన్ని మనం పూజించడానికి ఆనవాయితీ అనేది ఉండవలసిన అవసరం లేదు, లేకపోయినా చేసుకోవచ్చు. కానీ మనం చేసుకుంటాము అని అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు వద్దు చేయొద్దు అన్నారు అనుకోండి, అనవసరంగా గొడవ పడకండి. ఈ వినాయక చవితికి ప్రతి చోట పందిళ్ళు పెడుతూనే ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకోండి, అప్పుడు ఏ గొడవ ఉండదు కదా. అప్పుడు చక్కగా వాళ్ళు అక్షతలు ఇస్తారు, ఆ అక్షతలు వేసుకోండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం పూజ చేసుకుంటున్నప్పుడు ఈ డీజే సౌండ్స్, పిచ్చి పిచ్చి డ్యాన్సులు అవి చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఆ చందా ఇచ్చేటప్పుడే చెప్పండి, మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి చెయ్యొద్దు, ఎందుకంటే మన సంప్రదాయాన్ని మనమే గౌరవించకపోతే బయట వాడు వచ్చి ఎలా గౌరవిస్తారు. కాబట్టి కనీసం మీరు భక్తిగా ఈ 9 రోజులు మీరు వినాయకుడిని నిలబెట్టుకున్నారు కాబట్టి భక్తి పాటలవే పెట్టండి అని చెప్పి మీరు ఒక కాషన్ మాత్రం వాళ్ళకి చెప్పండి. ఇవన్నీ పాటిస్తూ భక్తిగా శ్రద్ధగా చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.